Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ అనే లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు హైడ్రోసెల్కి ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఎవరైతే ఈ హైడ్రోసెల్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లోనే పూర్తి నివారణ అనేది జరుగుతుంది. ఈ హైడ్రోసెల్ అంటే ఇక్కడ నీరు లేదా చీము లాంటివి చేరడం వల్ల మనకు కొద్దిగా నొప్పిలాగా ఏర్పడుతుంది. క్రమక్రమంగా ఇది పెరుగుతూ వాపు పెరగడము, కూర్చోవాలన్న కష్టం, రతిలో పాల్గొనాలన్న ఇబ్బందిగా ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం. సో ఎలాంటి ఆపరేషను, ఎలాంటి సిరింజీలు ఉపయోగించకుండా కేవలం నాటు మందుల ద్వారా, అంటే చిట్కా ద్వారా ఈ హైడ్రోసెల్ని మనం తగ్గించుకోవచ్చు. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సింది ఎర్రచందనం చెట్టు యొక్క బెరడు. దాదాపుగా ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో ఎర్రచందనం చెట్లను విరివిగా పెంచుతున్నారు. ఈ ఎర్రచందనం చెట్టు యొక్క బెరడును తీసుకొని మెత్తగా దంచండి. దంచిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే, ఎవరికైతే వాపు వచ్చిందో అతని యొక్క మూత్రంలో దీన్ని ఒక గంట సేపు నానబెట్టండి. ఓకేనా, మీరు విన్నది కరెక్టే. ఎవరైతే ఈ వ్యాధితో బాధపడుతున్నారో అతని మూత్రంలో ఈ ఎర్రచందనం బెరడును దంచి దాన్ని ఒక గంట సేపు నానబెట్టండి. తరువాత ఈ ఓన్లీ ఆ బెరడును మాత్రమే తీసుకొని మూత్రాన్ని పారబోసి దానిని ఎవరి ఆ ఆ వ్యాధితో బాధపడుతున్న ఆ వ్యక్తి తన వృషణాలకు ఒక రోజంతా రాత్రి మొత్తం కట్టుకొని పడుకోవాలి. ఓకేనా, క్లియర్గా అర్థమైంది కదా. ఇలా నానబెట్టిన ఈ బెరడును తీసి ఒక గుడ్డలో పెట్టుకొని రాత్రి పడుకునే ముందు వృషణాలకు కట్టుకొని పడుకోవాలి. ఇలా మూడు రోజులు కనుక చేసినట్లయితే వాపు నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు వచ్చి కూడా మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చును, లేదా డాక్టర్ గారి సలహా సూచనలు కూడా పొందవచ్చును. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four, cell number eight three two eight five six one nine seven five seven zero nine seven zero three double seven four seven double four కూడా మీరు కాల్ చేసి వారి యొక్క సలహాలని పొందవచ్చును. మీకు రావడం ఇబ్బందిగా ఉన్నట్లయితే కొరియర్ ద్వారా కూడా మేము మీ వద్దకు మెడిసిన్ పంపించే అవకాశం కూడా మాకుంది. సో మీరు ఇబ్బంది పడుతూ చాలా దూరం రావాలి అని బాధపడకండి. మీరు ఆర్డర్ చేసినట్లయితే మీ అడ్రస్కే మేము డిటీడీసీ కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.